మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. విష్ణుమూర్తి అవతారాలు ఎన్ని అని ఎవరిని అడిగినా 10 అని టక్కుని చెప్పేస్తారు, దశావతారాలు అని చెప్పేస్తారు. చిన్నప్పటి నుంచి తెలుగు పాఠాల్లోనూ పంతులు గారు చెప్పే విషయాల్లోనూ దశావతారాల గురించి మనం చెప్తాం. కానీ విష్ణుమూర్తి అవతారాలు 10 కాదు, 21. అది ఎట్లాగంటారా? ఈ విషయం శ్రీమద్ భాగవతమే చెప్తుంది. మీరు సంస్కృత వ్యాసప్రోక్తమైనటువంటి సంస్కృత మహాభాగవతం చదివిన, తెలుగులో పోతన గారి శ్రీమదాంధ్ర మహాభాగవతం చదివిన విష్ణుమూర్తి అవతారాలు 21 అని అందులో చాలా వివరంగా ఉన్నది. అయితే ఈ విషయాలు తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక మనవి. నా ఛానల్ PuliKannu WidEyeని చాలామంది చూస్తున్నారు. చూసే వాళ్ళలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు ఉంటున్నారు. సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళందరికీ నా మనవి ఏంటంటే, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మీకు నా వీడియో ఏది అప్లోడ్ అయినా మీకు వెంటనే ఎక్కువ మందికి ఈ విషయం తెలుస్తుంది. ఇంకా విషయంలోకి వెళ్దారండి. మహాభాగవతం ప్రకారం విష్ణుమూర్తి అవతారాలు 21. అది ఎట్లాగో చూద్దాం. బ్రహ్మ విష్ణునాభి కమలము నుండి పుట్టినవాడు, అందుకే విష్ణువుకి పుత్రుడితో సమానం అంటారు. అయితే శ్రీమద్ భాగవతం ప్రకారం ఆ బ్రహ్మయే విష్ణువు యొక్క మొదటి అవతారం అని చాలా స్పష్టంగా చెబుతుంది. ఇంకా రెండవది యజ్ఞవరాహ అవతారం. భూమి నుండి యజ్ఞం వరాహ అవతారం భూమిని పైకి తీసుకొచ్చినటువంటిది అది ఆ వరాహ అవతారం రెండవది. ఆ తర్వాత ధర్మభార్య సర్గముతోటి పుట్టినటువంటి నరనారాయణులలో నారాయణుడు, ఆ నరనారాయణులో ఉన్నటువంటి నారాయణుడు మూడో అవతారం. వైష్ణవ తంత్రము చెప్పినటువంటి నారదుడు కూడా ఒక అవతారం అట, అది నాలుగో అవతారం. నారదుడు విష్ణుమూర్తి అవతారం అని చెప్పి మనం భావించాం. నారదుడు అంటే బ్రహ్మ మానసపుత్రుడు అని అనుకుంటాం, తాత అని అంటుంటాడు. అందుకని ఇక్కడ దీని మహాభాగవతం ప్రకారం నారదుడు కూడా విష్ణుమూర్తి అవతారమే. ఆ తర్వాత ఆసురి అనే బ్రాహ్మణుడికి తత్వసంఘ నిర్ణయం చేసినటువంటి సాంఖ్యయోగం చెప్పిన కపిలుడు అనే సిద్ధేశ్వరునిది ఐదో అవతారం అట. మహాభాగవతం దీన్ని చాలా స్పష్టంగా చెబుతుంది. ఆ తర్వాత అనసూయ అత్రి మహామునులకు కుమారుడైనటువంటి అలర్కుడుకి ఆయన ప్రహ్లాదుడికి ఆత్మవిద్యను చెప్పాడు. ఈయన ఈ అత్రి మహాముని అనసూయలకు పుట్టినటువంటి ఆ కుమారుడు, అది 6వ అవతారం అంట. ఆ తర్వాత ఆకూతి రుచి అనే దంపతులకు యజ్ఞుడు అనే పేరుతో పుట్టినటువంటి యామాది దేవతలతో కూడిన స్వయంభు మన్వంతరాన్ని రక్షించాడు 7వ అవతారంలో విష్ణుమూర్తి. అట్లాగే మేరుదేవికి నాభి అనేటటువంటి ఆయనకి ఉరుక్రముడు అనే పేరుతో పుట్టిన విద్వజ్జనులకు పరమహంస మార్గాన్ని చెప్పినటువంటి ఆ యోగి 8వ అవతారం అంట. ఈ అన్నీ కూడా చాలా వివరంతో మహాభాగవతంలో మనకు కనిపిస్తాయి. నేను ఇక్కడ సమయం కోసం చాలా క్లుప్తంగా చెప్తున్నాను. ఇక 9వ అవతారంగా పృథు చక్రవర్తిగా పుట్టాడట ఆయన. పృథు చక్రవర్తిగా పుట్టి భూమిని మొత్తాన్ని ధేనువుగా చేసి సమస్త వస్తువులను దాని నుండి పిదికి బయటకు తీశాడట. అది 9వ అవతారం. 10వ అవతారం ఇంకా మీనావతారం, చేపగా పుట్టాడు. ఈ చాక్షుష మన్వంతరం సంప్లవనం అవుతున్నప్పుడు మహనీయ రూపమైనటువంటి నావనెక్కినటువంటి వాడు వైవస్వత మనువుని ఉద్ధరించినటువంటిది ఈ మీనావతారం 10వ అవతారం. 11వ అవతారంలో కమఠావతారం. ఈ కమఠావతారం అంటే తాబేలు, కూర్మ అవతారం. అది మనకు సాగర మథనం వేళ ఆ కొండకు కింద భూమికగా వేదికగా నిలబడింది ఆ అవతారం. 12వ అవతారంలో కలం పట్టుకొని, కలశం పట్టుకొని మానవాళందరికీ ఆయుర్వేద విజ్ఞానాన్ని, మందులను అన్నిటినీ పైకి తీసుకొచ్చినటువంటి ఆ ధన్వంతరి 12వ అవతారం అంట. ఇంకా భస్మాసురుని గికురించి ఆయన చావుని ఆయనతోటే తెప్పించినటువంటి మోహిని అవతారం 13వ అవతారం అంట. మహాభాగవతంలో చాలా వివరంగా రాశాడు. అట్లాగే నరసింహ అవతారం 14వ అవతారం. ఇంకా బలిచక్రవర్తిని అంతం చేసి త్రివిక్రముడై మూడు లోకాలను ఆక్రమించినటువంటి వామనుడు 15వ అవతారం. 21 సార్లు యుద్ధాలు చేసి భూమిలో క్షత్రియ రహితంగా చేసినటువంటి పరశురామ అవతారం. పరశురామ కుండాన్ని 5 కుండాలను ఏర్పరిచి రుధిరాలతో చేసినటువంటి పరశురామ అవతారం 16 అవతారం. 17వ అవతారం మరి ఏది కాదంటండి, వ్యాసుడే 17వ అవతారం అంట. సాక్షాత్తు వ్యాసుడు అష్టాదశ పురాణాలు రాసినటువంటి వాడు, భారతాలను రాసినటువంటి వాడు. ఆయన ఈ వ్యాసుడు వేదాలను వెంకటించినటువంటి వ్యక్తి. ఆ వ్యాసుడు 17వ అవతారం అంట. 18వ అవతారం రామ అవతారం.
19వ అవతారం బలరామ అవతారం. ఈ ఏకోన వింశతి అవతారాలు ఒకేసారి జరిగినాయి. బలరాముడుగాను కృష్ణుడుగాను ఒకేసారి ఆయన అవతారమూర్తిగా ఆయన వెలిశాడు. బలరాముడిని కూడా విష్ణుమూర్తి అవతారంగానే భావిస్తారు. అయితే ఇద్దరు తల్లులకు వాళ్ళు పుట్టారు, అది మనకు స్పష్టంగా తెలుస్తుంది. 19వది బలరామ అవతారం, 20వది కృష్ణ అవతారం, 18వది రామావతారం. ఇంకా 21వది అవతారంగా కీకట దేశంలో జనసుతుడైనటువంటి బుద్ధుడు, ఇది 21వ అవతారం అట. ఇలా మహాభాగవతం విష్ణుమూర్తికి 21 అవతారాలు ఉన్నాయని చెప్పి చాలా వివరంగా చెప్తుంది. మీకు ప్రథమ స్కంధంలోనే ఈ వివరాలన్నీ దొరుకుతాయండి. అందుకే మనం భారతం, రామాయణం, భాగవతం వీటన్నిటిని కూడా అన్నీ మనకు తెలిసిన కథలే కదా అని మనం జనరల్గా అనుకుంటారు. ఎందుకంటే రామాయణ కథలు, మహాభారత కథలు ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి వేరువేరు మాధ్యమాల్లో ప్రజలకు అందుతూ ఉంటాయి. జానపద కళల రూపంలోనూ, నోటి కథలుగాను, ప్రదర్శనలుగాను, యక్షగానాలుగాను, నాటకాలుగాను, తర్వాత సినిమాలుగాను, ఇప్పుడు సీరియల్స్ గాను ఈ పురాణ కథలన్నీ కూడా ప్రజలకు చేరుతూనే ఉన్నాయి. కేవలం పండితులైనటువంటి సంస్కృతం, తెలుగులో మహాపండితులైనటువంటి వాళ్ళకు మాత్రమే కాకుండా ఈ కథలన్నీ కూడా ప్రతి పామరజనులకు వేరువేరు రూపాల్లో అందుతూనే ఉన్నాయి. కానీ అలా అందించేటప్పుడు ముఖ్యమైనటువంటి కథలు, ముఖ్యమైనటువంటి విషయాలే అందుతాయి. కానీ లోపలికి వెళ్ళి చూస్తే చాలా సూక్ష్మంగా చాలా వివరాలు ఉంటాయి మనకి. అలా వివరాలు ఉన్నటువంటి వీటిలో నుంచే మనకి విష్ణుమూర్తి అవతారాలు 10 కాదు 21 అని మనకు తెలుస్తుంది. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం, అట్లాగే రాజకీయపరమైనటువంటి వివిధ అంశాల మీద చర్చల కోసం నా ఛానల్ PuliKannu WidEyeని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.